కాబట్టి ఖచ్చితంగా సురేష్ గోపి గారికి ఉంటుందని మంత్రి అందరూ అనుకుంటాం ఖచ్చితంగానే. అలా కొన్ని సమీకరణాలు కొన్ని తెలుస్తే తప్పించి సాధారణంగా
అంటే స్పీకర్ పోస్టుకు సంబంధించి చర్చ ఉంది కదా, స్పీకర్ బీజేపీయే ఉంచుకుంటుందా లేకపోతే భాగస్వామి పక్షాలకు ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా?
ఎస్
దాని మీద ఏమన్నా క్లారిటీ ఉందా?
స్పష్టత ఇంకా లేదండి. ఎందుకంటే ఇవాళ నైట్ డిస్కషన్ చేస్తారట దాని మీద, ఆల్రెడీ చేస్తున్నారు కొంత, ఆల్రెడీ కొంత వర్కౌట్ చేశారు దాని మీద. బట్ ఇవాళ రాత్రికి మిగతాది డిస్కషన్ ఉంది. సో అంచేత రేపటికి మనకి
మన ఏపీ నుంచి గతంలో బాలస్వామి బాలయోగి గారికి ఇచ్చినట్టుగా ఈసారి రామ్మోహన్ నాయుడు గారి పేరు వినపడుతోంది స్పీకర్కి, ఉందా ఢిల్లీలో పేరు అట్లా వినపడుతుందా మీకు కూడా?
ఇప్పుడు ఉన్నాళ్లలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో గెలిచినటువంటి ఎంపీల్లో 16 మందిలో సీనియర్, 3 సార్లు గెలిచిన MP, no doubt, and history ఉన్నటువంటి వ్యక్తి, పార్టీ నమ్ముకున్న వ్యక్తి. సో ఖచ్చితంగా అలాంటి యంగ్స్టర్ కి ఇవాళ బాబు గారు అనుకోవాలి, బాబు గారు అనుకుంటారని అనుకుంటున్నారు అంతా ఇక్కడ ఢిల్లీలో. అతను పేరు అయితే మొదట వినిపిస్తుంది. <laughs> సో అంచేత అలా మిగతాది ఇంకా తెలుగుదేశం అధినేత ఇష్టం కదా, అక్కడ ఎవరెవరు 16 మందిలో ఆయన ఎవరిని పెట్టాలి ఏంటి అనుకునేది. సో అంచేత మంచి కూర్పే ఉంటుంది, మంచిగానే ఎవరికి ఎవరికి రావాలో వాళ్ళకి పదవులు ఖచ్చితంగా వస్తాయి. రాష్ట్ర అభివృద్ధి కోసమే. ఒక ఆయన ఒక మా కొలీగే, నాకన్నా కొద్ది సీనియర్ గానీ ఆర్ఎస్ఎస్ లోనే ఉంటారు, ఆయన పనిచేస్తారు. తను అంటున్నాడు, రాష్ట్రానికి అబ్బా ఏమైనా సరే అబ్బా రాష్ట్రానికి చంద్రబాబు రావడం రాష్ట్ర అభివృద్ధికి బాగుంటదిలే అని పాపం ఆయన అంటే అంత ఆశ దుఃఖప్రదంగా ఉన్నారు. ఈ రెండు మోడీ అండ్ బాబు గారు మళ్ళీ కలిసారు, చాలా సంతోషం నాకు అని ఫోన్ చేస్తున్నాడు ఇందాక.
జోడి జోడి యా రైట్. మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఈ క్యాబినెట్ బెర్తులు ఢిల్లీలో కేంద్రంలో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? చంద్రబాబు నాయుడు క్యాబినెట్ పదవుల కోసం పట్టుబడతారా, లేకపోతే క్యాబినెట్ పదవుల కోసం కాకుండా మంత్రివర్గంలో స్థానాల కోసం కాకుండా రాష్ట్రము, రాష్ట్ర సమస్యల పరిష్కారము, నిధులు, ఎందుకంటే చాలా అంతా డిస్ట్రక్షన్ అయిపోయిన స్టేట్ కదా, ఆఫ్ఘనిస్తాన్ లాగా దీన్ని చిందరవందర చేసేసారు అనకూడదు, కానీ పోలిక అట్లా పోల్చకూడదు, కానీ అంత భయంకరంగా దాన్ని నాశనం చేశారు అన్ని రకాలుగా, సామాజికంగా, ఆర్థికంగా, మౌలిక వసతుల పరంగా ఏమీ లేకుండా చేశారు.
రమేష్ అన్న నాకు తెలుసుండి,
కాబట్టి దాన్ని నిర్మించుకోవడం కోసం మరి దానికి ప్రయారిటీ ఇస్తారా అనేది మనం ఒక చిన్న బ్రేక్ తర్వాత చర్చిద్దాం రఘు.
నాకు.